ఏదైతే వాగోడ్ రామన్పల్లి గ్రామానికి సర్పంచ్ ఎలక్షన్ సందర్భంగా మీ ముందుకు రావడం జరిగింది. బ్రహ్మాండంగా కోలాటంతో ఎదుర్కొన్నందుకు అక్కడ మహిళలకు, అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, అందరికీ, రైతన్నలకు పేరు పేరున శిరస్సు వంచి వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే వేదిక వేదిక పైన ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల అధ్యక్షులు, ఇంకా వార్డ్ మెంబర్లు, రేపు మీ ఊరికి కాబోయే సర్పంచ్ స్వప్న రాజేందర్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాజేందర్ నాకు బాగా దగ్గర తమ్ముడు, నాకు ఇప్పటి నుంచి కాదు, దాదాపు మూడు నాలుగేళ్ల నుంచి నాకు రాజేందర్ బాగా పరిచయం, అత్యంత సన్నిహితుడు నాకు. నాకు మొన్న సర్పంచ్ ఎలక్షన్ అవకాశం వస్తుందన్న, మా ఊరికి నేను సేవ చేసుకోవాలి, దానికి మీ సహకారం ఉండాలి, మరి మీరు ఒప్పుకుంటారా అని వచ్చి అడిగింది. నేను ఒప్పుకోవడం కాదే, ప్రజలందరూ నేను ఒప్పుకోవాలి, నేను నా ఆశీస్సులు ఎప్పుడు నీతోనే ఉంటాయి, కానీ మీ ప్రజల దగ్గర తీసుకోవాలంటే ప్రజలకి మనం పనిచేసి పెడుతున్నాం అన్న, మీ ఒక అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా ఊరు సమస్యలు తెలుసుకొని మీ దగ్గరకు వస్తా అని చెప్పిండు. తిరిగిండు. నేను ముందు ఒప్పుకోలే, నీకేం తెలుసా మరి ఊరంటే, వారం రోజుల తర్వాత ఊరంతా ప్రచారం చేసుకొని సమస్యలు తెలుసుకొని ఏమేమి ఉన్నాయి అనేది ఇంకా మొత్తం చిట్టా రాసి నా ముందుకు తీసుకొచ్చి ఇచ్చింది. అంటే ఊరు పైన అతనికి ఉన్న చిత్తశుద్ధి, రేపు సర్పంచ్ అయితే నేను ఈ పనులు చెయ్యాలి అనేది అతనికి ఒక కోరిక, లోపల ఒక మంచి దృఢమైన సంకల్పం అతని దగ్గర ఉంది. కాబట్టి మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన ఉంగరం గుర్తుతో. మరి మన కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వంలో వచ్చి. మరి మీ ఊరికి ఇప్పటికే దాదాపు మనం మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇందాక అక్కడ మనం నిల్చున్న ఐమాక్స్ లైట్ ఒకటి మనం ఇచ్చుకున్నాం. దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఒక హాస్పిటల్లో ఇబ్బంది పడి ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఖర్చు పెట్టుకొని వచ్చిన వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ చెక్కుల కింద ఒక మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు మరి మన ఈ ఊరికి ఇచ్చడం జరిగింది. దాంతోపాటు ఇక్కడున్న పిల్లలు జ్యోతిరావు పూలే స్కూళ్ళలో అడ్మిషన్లు కావాలంటే పుట్టి మీ ఊరు నుంచే దాదాపు తొమ్మిది మందికి మనం అడ్మిషన్లు ఇప్పించినాం మీ ఊరు నుంచి. గుడి విషయానికి వస్తే నాకు ముందే చెప్పినప్పుడు ఇతను సర్పంచ్ నుంచి ఉంటాను చెప్పలే, ఇవన్నీ ఊరు సమస్యలు తీసుకొచ్చిండు. అది సీఎంఆర్ఎఫ్లు కావచ్చు, ఐమాక్స్ లైట్లు కావచ్చు, హనుమాన్ గుడి, ఇంకా పోచమ్మ గుడి విషయానికి వస్తే ఇవన్నీ కావాలని చెప్తే ఆల్రెడీ శాంక్షన్ ఐదు లక్షల రూపాయల శాంక్షన్ అయింది, ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి ఆగింది. ఎలక్షన్ వెంబడే రేపు మీరు ఉంగరం గుర్తు కోటేసి సర్పంచ్ గెలవంగానే ఆ పనులు కూడా మొదలైతాయి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
మరి ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్నాం. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి మేము ఊర్లో. ఏవైతే ప్రధాన సమస్యలు ఇందాక నేను చెప్పినట్టు పోచమ్మ తల్లి ఆలయం నిర్మాణం కావచ్చు, రాకపోతే రావణపల్లి నుంచి శ్రీరాములపల్లి గ్రామానికి కలిపే రోడ్డు పూర్తి కావాలని ఒకటి, అసంపూర్ణంగా ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజీలు సమస్యలు ఉన్నాయి, అది కావాలని చెప్పి ఏదైతే మనకి ఇచ్చిండో. మరి దీంతో పాటు సంక్షేమ పథకాలు, ఇవన్నీ ఊరు అభివృద్ధి కింద ఇప్పటి వరకు మనం ఏం చేసినాం, ఏం చేయబోతాం అనేది నేను మీకు చెప్పినాం. మరి మన సంక్షేమ పథకాల గురించి ఒక్కసారి మీరు ఆలోచించాలి. మరి రెండు సంవత్సరాలు అయిన తర్వాత మరి మీకు తెలుసు, మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా మనం మొదలెట్టుకుంది సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టుకున్నాం. అయినా కాదా అని అక్కడ అడుగుతున్నాం. సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టుకున్నాం, సన్నబియ్యం వస్తుందా మీ అందరికీ? మరి బ్రహ్మాండంగా మూడు పూట్ల సన్న ఉచితంగా సన్నబియ్యం ఇయ్యాలని రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచన విధానం ఉందో మరి మీకు సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టుకున్నాం. అదే పాత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం ఇచ్చేటోళ్ళు, టిఆర్ఎస్ పార్టీ దొడ్డు బియ్యం ఇచ్చింది, అవి తినేటోళ్ళమా? అది మళ్ళీ మనం అదే అమ్మేటోళ్ళం, ఇచ్చేటోళ్ళము. మళ్ళీ కిరాణా షాపుకి పోయి ఓ పదిహేను వందల రూపాయలతో నెల ఖర్చు పెట్టుకొని మళ్ళీ మనం బియ్యంకి వచ్చి తినేటోళ్ళం, అవునా కదా? రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇస్తున్నాం ఇప్పుడు మనం. అదే పాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే రెండు వందల యూనిట్లకి మీరు వెయ్యి రూపాయలు కట్టేటోళ్ళు. కానీ ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు ఈ రెండు వందల యూనిట్లతోని మీకు ఆదా అవుతుందా అయితలేదా అని అడుగుతున్నా ఒకసారి. ఉచిత బస్సు పెట్టుకున్నాం, ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సు ప్రభుత్వం వచ్చిన వారం రోజులనే మీకు ఉచిత బస్సు వస్తుంది. మరి ఇక్కడి నుంచి మీరు జాతరలకు, పెళ్లిళ్లకు, షాపింగ్లకి, అక్క ఇక్కడ పిల్లలు ఉన్నారు, చెల్లమ్మలు ఉన్నారు, చదువుకోవడానికి కాలేజీలకి అటు ఇటు పోతే బస్సు పాస్ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఇప్పుడు ఇప్పుడు మరి మీరు బస్సు ఎక్కితే అదొక ఆ పైసలు కూడా ఆదా అవుతున్నాయా? నా నాకు చెప్తున్నాడు రాజేందర్ కూడా నాకు చెప్పిండు ఇక్కడ వచ్చేటప్పుడు, అన్న బస్సు ఫ్రీగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఇచ్చింది కానీ మా గ్రామానికి బస్సు వస్తలేదు, మీరు మాట్లాడి బస్సు కూడా కావాలని చెప్పి నాకు రాజేందర్ చెప్పిండు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మంత్రి ఉన్నారు. రేపు రాజేందర్ సర్పంచ్ కాగానే వంద శాతం పొన్నం ప్రభాకర్ గారు తీసుకుపోయి ఇక్కడ డిపో మేనేజర్ మాట్లాడి ఆ బస్సు సర్వీస్ కూడా మనం మొదలెట్టుకుంటాం అని చెప్పి ఒకసారి ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళకి నేను చెప్తున్నా. మరి దాంతో పాటు పది సంవత్సరాలు మీకు రేషన్ కార్డులు ఇయ్యలే, మీ ఊరికి రేషన్ కార్డులు ఇయ్యలే పది సంవత్సరాలు. మీ పిల్లలు పెద్దగా అయినరు, పెళ్లిళ్ళు చేసిన వాళ్ళకి పిల్లలు పుట్టినాయి కానీ రేషన్ కార్డు ఇయ్యలే, వాళ్ళకి ఇబ్బంది పడ్డారు. అదే మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఊరికి రేషన్ కార్డులు వచ్చినాయి. మరి దానికి మీకు వాళ్ళ కుటుంబ సభ్యులను జత చేర్చిన రేషన్ కార్డుల వాళ్ళకి ఇప్పుడు ఆ సన్న బియ్యం కూడా తీసుకుంటున్నా, అవునా కాదా అని నేను అడుగుతున్నా.
దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లులు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇళ్ళ ఇల్లులు వచ్చినాయి. మరి గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఒక ఇల్లైనా మీ ఊరికి వచ్చిందా అని అడుగుతున్నా. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు కింద నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇచ్చుకున్నాం. ఇదే వాగోడు రావణపల్లికి దాదాపు పదకొండు ఇల్లులు వాగోడు రావణపల్లికి వచ్చినాయి. ఇంకా నన్ను అడిగిండు, అన్న ఇంకా చాలా మంది అర్హులు ఉన్నారు, ఇంకా రావాల్సినవి ఉన్నాయి, ఇంకొక పది నుంచి పదిహేను ఇల్లులు మాకు కావాలి అని చెప్పి మరి నా దగ్గర మాట తీసుకున్నాడు. ఖచ్చితంగా రేపు సర్పంచ్ రాజేందర్ అయిన తర్వాత మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రి, హౌసింగ్ మంత్రి, ఇళ్ల మంత్రి, రేపు సంక్రాంతి వెళ్ళిన తర్వాత రెండో విడత ఇందిరమ్మ ఇల్లులు కూడా మొదలెట్టుకోబోతున్నాము. అవి కూడా బ్రహ్మాండంగా మీరు అన్న పది నుంచి పదిహేను ఇల్లులు రేపు మీ వాగోడు రావణపల్లికి వస్తాయి. అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి, నిరుపేదలకు ఇల్లులు వచ్చేంత వరకు ఈ పథకం మీ ఊర్లో కొనసాగుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దాంతో పాటు ఇందిరా మహిళా శక్తి కింద చీరల పంపిణీ కార్యక్రమం చేసింది. అది నేను అడిగిన ఇందాక, ఏమేమి మీ ఊర్లో చీరలు అందరు పంపిణీ అయిందా అంటే, అన్న అయింది కానీ ఇంకొంతమంది కాలేదు, అది కొంచెం అని నాకు చెప్పిండు. అది అది కూడా సందేహం ఉంది చాలా మందికి, దాన్ని కూడా తీర్చడానికి ఇప్పుడు నేను మాట్లాడతాను. ఏవైతే చీరల పంపిణీ కార్యక్రమం చేసుకున్నావో అది స్టార్ట్ కాగానే ఎలక్షన్ కోడ్ వచ్చింది. కోడ్ రాగానే ఇక్కడ ఉన్న బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కంప్లైంట్ ఇచ్చింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది ఎట్లా పంచుతారంటే దాన్ని ఆపింది. కానీ ఈ రోజు మీకు చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మన మంత్రి సీతక్క గారు కూడా చెప్పిండ్రు, మీ ఊర్లో పద్దెనిమిదేళ్లు నిండున్న ప్రతి ఒక్క మహిళకు, అది సంఘాలలో ఉన్నా సంఘాలలో లేకున్నా ప్రతి ఒక్కళ్ళకు మిగిలిన వాళ్ళకి చీరలు ఇస్తాము, అది బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రేపు సర్పంచ్ గెలిపియండి, రేపు స్వప్ననే మీ ఇంటికి వచ్చి బొట్టు పెట్టి మరి ఆ మిగిలిన వాళ్ళకి చీరలు ఇచ్చే బాధ్యత తీసుకుంటుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మరి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటా పోతున్నాం. రుణమాఫీ కావచ్చు, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లతోని రైతు భరోసా కావచ్చు, సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా లేదా ఒకసారి మీరు ఆలోచించాలని నేను కోరుతున్నాను. చిన్న చిన్న ఏమైనా సాంకేతిక కారణాల వల్ల ఆగుండొచ్చు, ఒక్కళ్ళకి ఇద్దరికో సాంకేతిక కారణాల వల్ల ఆగుంటే ఇన్ని రోజులు సర్పంచ్ లేడు. ఇప్పుడు మంచిగా చదువుకున్న వ్యక్తి, మంచిగా అమాయకంగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు, గొడవలు పెట్టుకొని కిరికిరి చేసేటోడు కాదు, సౌమ్యుడు. రేపు సర్పంచ్ అయితే ఈ ప్రతి ఒక్క సమస్య గవర్నమెంట్ ఆఫీసర్ల పోలీస్ స్టేషన్ల పనులున్నా, ఎంఆర్ఓ ఆఫీస్లో మీకు పనులున్నా, ఎంపీడీ ఆఫీస్లో పనులున్నా, రేపు కలెక్టర్ దగ్గరికి పోయి అన్న వాళ్ళ దగ్గరికి మరి నేను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని, మరి మా ఊర్లో ఈ సమస్యలు ఉన్నాయి మాకు కావాలని చెప్పి ఆ దరఖాస్తు కూడా రాసి ఇచ్చే అంత తెలివి సామర్థ్యం ఉన్న వ్యక్తి మరి ఇప్పుడు మేము సర్పంచ్గా మేము ముందుకు వచ్చింది. మరి మీ ఆశీర్వాదం ఉండాలి ఉంగరం గుర్తుకి. మరి మీరు ఓటేసి మంచి మెజార్టీ ఇప్పిస్తే మీ ఊర్లున్న పనులతో పాటు ఇంకా రేపు రాబోయే ఇంకా సంక్షేమ పథకాలు ఉన్నాయి, పెన్షన్లు వచ్చేటివి ఉన్నాయి, రెండు వేల ఐదు వందలు వచ్చేటివి ఉన్నాయి. మరి ఇవన్నీ రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ సర్పంచ్ అయితేనే ఇవన్నీ సులువుగా మీకు వస్తాయి. అది కాక వేరోళ్ళని కిరికిరి పెట్టేటోళ్ళని, మిమ్మల్ని భయపడించేటోళ్ళని, బెదిరించేటోళ్ళని మనం చేపించుకున్నాం అనుకో, ఏమైతుంది? పైసలు ఇచ్చినా ఇప్పుడు ఓటైపోతున్నా పైసలు, నాకు నాకు ట్రాక్టరు నాకు ట్రాక్టర్ ఉంది, నువ్వు పైసలు లేకపోతే నేను ట్రాక్టర్ దున్నా అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా మరి మీకు అంతా ఇబ్బంది పెడుతున్నారు మీ అందరిని ఊర్లలో. ఇవన్నీ నమ్మి మీరు పొరపాటుగా భయపడుతున్నాడు అని చెప్పి మీరు ఇక భయపడి భయపడిస్తున్నాడు. ఇక మేము ఓటేస్తే ఎట్లా, అధికార పార్టీ ఉంది, ఎవడు భయపడతాడు? రాజేందర్ పోలీసు వాళ్ళు తెలియదా? రాజేందర్ ఫోన్ కొడితే అక్కడ సీఐ కూడా మాట్లాడతాడు, చెప్పు రాజేందర్ అంటాడు. రాజేందర్ని మీరు గెలిపియండి, మీ పొలం కాదు కదా, ఎవ్వడు మీరు చేయి కూడా పెట్టాడు, మీరు భయపడియాడు. మీరు రాసి నేను నేనే చెప్తున్నా కదా, అధికారంలో ఉన్న నేనే మీకు చెప్తున్నా, మీ గ్రామాన్ని దత్తత తీసుకునే బాధ్యత నాది. మీరు రాజేందర్ సర్పంచ్ గెలిపియండి. ఒక్క పని కూడా మీకు ఒక్క పెండింగ్ పని కూడా నేను మీ పెండింగ్ పని నేను ఉంచా. మీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, గుడిలు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, అది ఏ పనైనా కానివ్వండి, ఇక్కడికి వచ్చి కూర్చొని చేపించే బాధ్యత నాది. అధికారులను కూడా పిలిపిస్తా. మీ పొలం పంచాయతీ పోలీసు వాళ్ళ దగ్గర ఉండే కిరికిరి చేసే వాళ్ళు ఉన్నారు కదా, పోలీసు వాళ్ళని సీఎం రప్పించి ఆ పని చేపించే బాధ్యత నాది. ఎంఆర్ఓకి చెప్పి పని చేపించే బాధ్యత నాది. భయపడకండి, మంచి వ్యక్తిని మీరు ఎన్నుకోండి. ఒక్కసారి మనం తప్పు గుర్తు కోటేసి సర్పంచ్ ఏదో భయపడిచ్చిండని, ఏదో రాత్రి రాత్రి ఏదో చెప్పిండు ఏదో ఇచ్చిండని చెప్పి మనం పొరపాటుగా వేరే గుర్తు కోటేస్తే ఐదేళ్లు వెనకపోతే ఇల్లులు రావు, కొత్త పెన్షన్లు రావు, కొత్త రేషన్ కార్డులు రావు, ఇబ్బంది అవుతుంది. సర్పంచ్ కాకముందే మీకు లైట్లు పెట్టించిండు, అడ్మిషన్ స్కూళ్ళలో అడ్మిషన్లు ఇప్పించిండు, ఇక గుడికి ఐదు లక్షల రూపాయలు ఫండ్ కూడా నా చేత పెట్టించిండు. సర్పంచ్ అయితే ఇంకెన్ని పనులు చేస్తాడు ఒక్కసారి మీరు ఆలోచించండి అని నేను చెప్తున్నా. మీ చిన్న గ్రామం తెలివిగలోళ్ళు ఒకసారి మీరు ఇక్కడ అక్క చెల్లెళ్ళు అందరూ ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు వీళ్ళు వస్తారు. ఇప్పుడు నేను కూడా నా ఎలక్షన్ అప్పుడు వచ్చినా నేను చెప్పినా మీకు, నేను మీ ఆశీర్వాదం కావాలి, ఓటేసి నన్ను గెలిపియండి అని అన్నా.
కానీ ఇక్కడ వేరే ఎమ్మెల్యే కూడా వచ్చిండు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే వచ్చి నేను ఓటేయకపోతే మిమ్మల్ని బెదిరిస్తా, చంపుతా, చంపుకుంటా అన్నాడు. నా భార్య పిల్లలను కూడా చంపుతా మీరు ఓటేయకపోతే అని అన్నాడు. మీరేం చేసి పుసుకున్న మరి ఒక్కసారి ఓటేస్తే ఇంకోసారి జన్మలు ఓటేయా అని చెప్పి ఓటేసింది. ఓటేసిన అక్క అక్క ఓటేసిందంటే నవ్వుతుంది. మరి ఓటేసి ఎమ్మెల్యే అయిండు. ఎమ్మెల్యే అయిన తర్వాత మరి లైట్ పెట్టించిండా, ఈ గుడికి ఫండ్ తీసుకొచ్చిండా, ఏం చేసిండు అని నేను అడుగుతున్నా. తట్టడి మట్టి ఇప్పుడు నేను రేపు వస్తాడు, అగో అన్న అంటుండే వాళ్ళు నేను వచ్చిన కానీ రేపు వస్తాడట. ఏం చేసిండు ఇంతవరకు మీ గ్రామానికి వచ్చిందా? నేను ఎన్నిసార్లు వచ్చినా మీ గ్రామానికి? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు వాళ్ళు మా ఎమ్మెల్యేనే, మీరు పొరపాటుగా గెలిచిన ఎమ్మెల్యేనే ఏం పని చేయలేదు. నేను ఓడిపోయినా మీ ఊరు పక్షాన ఉంటా, మీ సమస్యలు తీరుస్తా అని చెప్పి ఇప్పుడు నేను చెప్పిన ఏమేం ఏమేం పనులు చేసినా చెప్పినా, సంక్షేమ పథకాలు నా నుంచి అయ్యేటివి మీ ఊరికి ఇప్పించినా, ఇంకా ఏం చేస్తామనేది కూడా నేను చెప్పిన మీకు. మరి గెలిచిన ఎమ్మెల్యే తట్టడి మట్టి చెయ్యని వ్యక్తి, రేపు వాళ్ళు బలపరిచిన అభ్యర్థులు రేపు వాళ్ళు బలపరిచిన అభ్యర్థులు ఏం చేస్తారు ఒక్కసారి ఆలోచించండి. ఎమ్మెల్యేకే పని శాతం అవుతలేదు, ఇక వాళ్ళు బలప వాళ్ళు బలపరిచిన సర్పంచ్ కానీ శాతం అవుతుందా? ఇక మిమ్మల్ని బెదిరించుడు కిరికిరి చేసుడు తప్ప ఏం చేయడు, గొడవలు పంచాయతీలు పెడతాడు. ఇది వాస్తవం నేను చెప్పేది. ఆలోచించండి మీరు ఒకసారి ఆలోచించండి అని చెప్పి ఇక్కడ అక్క చెల్లెల మహిళలు రైతన్నలకి ఇక్కడ నేను కోరుకుంటున్నా. రాజేందర్ని మంచి మెజారిటీతో గెలిపి ఉంగరం గుర్తు కోటేసి ఈ పనులన్నీ చేపించే బాధ్యత నాదని చెప్పి ఒకసారి నేను తెలియజేస్తూ, ఇక ఉంగరం గుర్తు ఉంగరం గుర్తు మీకు తెలిసిందే, వేరే గుర్తులు కాదు, అందరు చేతికి పెట్టుకుంటారు. ఉంగరం గుర్తుకు మీరు ఓటేసి, ఇక చివరిగా నేను చెప్పేది ఒకటే, ఇంకా రెండు మూడు రోజులు ఎలక్షన్లు ఉన్నాయి. ఇందాక అన్న చెప్పినట్టు ఎవ్వరు వచ్చినా వంగి వంగి దండాలు పెట్టినా ఏం చేసినా మీరు ఉంగరం గుర్తు రాజేందర్ సప్నాకి ఓటేసి మీరు సర్పంచ్గా గెలిపియండి అని చెప్పి మరొకసారి మీ అందరినీ నేను కోరుకుంటూ.